శరీరం అందంగా ఉంటే ఆకర్షింపబడతారు, మనసు అందంగా ఉంటే ప్రేమించబడతారు. ఒక మనిషిని చూసిన వెంటనే ఆకర్షణకి లోను అవ్వచ్చు. కానీ ఒక మనిషిని ఆరాధించడానికి, ప్రేమించడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతగా అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పడం, కాదన్నప్పుడు ముద్దుగా కాదనడం, ఇవే ఒక మనిషి యొక్క గొప్ప లక్షణాలు. ఈ లక్షణాలు మనలో ఉంటే ప్రపంచంలో మనల్ని ప్రేమించని మనిషి అంటూ ఎవ్వరూ ఉండరు. మనం చెడ్డవాళ్ళం కావడానికి పెద్దగా తప్పులు చేయాల్సిన పని లేదు. మనం ప్రేమించే వారికి ఒకసారి అది తప్పు అని ఎదురు మాట్లాడితే చాలు, ఏం చేయకుండానే ఒక తప్పుడు మనిషిలా చెడ్డవాళ్ళం అయిపోతాం.